తెలంగాణ రాజకీయాల్లో రోజురోజుకు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏ నేత ఎప్పుడు ఏ బాంబు పేల్చారన్నది ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారింది. ఇప్పటికే అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల తోటాలు పేలుతున్న నేపథ్యంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Errabelli దయాకర్రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డిని సీఎం గద్దె దించేందుకు congress పార్టీలోనే కుట్ర జరుగుతుందని షాకింగ్ కామెంట్స్ చేశారు. రేవంత్ రెడ్డిని దించేందుకు ఏకంగా 25 మంది congress ఎమ్మెల్యేలు ఒకటయ్యారంటూ బిగ్ బాంబు పేల్చారు Errabelli దయాకర్రావు.
నిన్న వరంగల్ కొద్దాం.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరులో నిర్వహించిన పార్టీ సమావేశంలో పాల్గొన్న Errabelli దయాకర్రావు సీఎం రేవంత్ రెడ్డిని గద్దె దించేందుకు కుట్ర జరుగుతుందని అన్నారు. ఇందుకోసం 25 మంది congress ఎమ్మెల్యేలు ఒకటయ్యారని ఆరోపించారు. ఇది congress సర్కారు కూలిపోయేందుకు ఒక సంకేతమంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఓటమి భయంతో congress సర్కార్ స్థానిక ఎన్నికలకు వాయిదా వేస్తూ వస్తుందని ఆరోపించారు. cm revanth reddy చెప్పే మాటలకు చేసే పనులకు ఏమాత్రం సంబంధం లేదని Errabelli దుయ్యబట్టారు.